పులికాట్ సరస్సుకు ఏటా ఫ్లెమింగో పక్షులు వస్తుంటాయి. నూట యాభై ఏళ్లుగా నేలపట్టు ప్రాంతానికి పదిహేను రకాల విదేశీ విహంగాలు రావటంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వీటిని దేవతా పక్షులుగా పిలుస్తారు. ఇవి వచ్చి వెళ్లాక అక్కడ నీటితో పంటలు పండిస్తారు. పన్నెండేళ్లుగా పక్షుల రక్షణ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోంది. ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో సుదూర ప్రాంతాల నుంచి సైతం పర్యాటకులు వస్తూ ఆనందంగా గడుపుతున్నారు.
నేలపాటు పక్షులు చాలా అందంగా ఉన్నాయి సార్. మాకు చాలా బాగా నచ్చింది సార్. ఇక్కడ మనకు బో బోటింగ్ కూడా చాలా సూపర్గా ఉంది సార్. బాగా ఎంజాయ్ చేసాము, బాగా ఆనందంగా ఉంది.
సావసల్లి గురుకుల పాఠశాల నుంచి వచ్చాము. చాలా సంతోషంగా టూర్ని జరుపుకున్నాం.
సూపర్ ఉన్నాయి సార్ పక్షులన్నీ. మేము చాలా పక్షులు చూసాం. అవి మేము ఎక్కడ వాళ్ళవి కూడా చూసాం సార్. బోట్లో కూడా తిరిగాం సార్. మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
చాలా బాగా ఏర్పాటు చేశారండి గవర్నమెంట్ వాళ్ళు. లైఫ్ జాకెట్స్ కానీ బోట్లో తీసుకెళ్ళటం అన్నీ చాలా బాగుంది. చాలా బాగా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఫెస్టివల్ చేయని దానివల్ల బర్డ్స్ వస్తున్నాయి ఇక్కడ, అందరికీ తెలుస్తుంది. వాళ్ళందరూ చూస్తారు. చాలా చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు, వాళ్ళందరికీ.
ఇదే నేలపట్టులో అరేబియా నుంచి ప్రతి సంవత్సరం పక్షులు అవే వస్తున్నాయి, అక్కడికే వస్తాయి. మరి ఆ ప్రదేశం యొక్క రహస్యం ఏంటో మనకు తెలియదు. అవి అక్కడికి ఎందుకు రావాలి? ఈ పక్షులు రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చచ్చిపోతాయి. మళ్ళీ కొత్త పక్షులు వచ్చి పుట్టాయి అనుకోండి, మళ్ళీ అక్కడికే వస్తాయి. అది చాలా విచిత్రం.
మూడు రోజుల పాటు నిర్వహించిన పక్షుల పండుగ కోసం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించింది. పర్యాటకుల కోసం బస్సు సౌకర్యాలు సహా ఉచిత భోజన వసతి కల్పించింది. ఈసారి పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. చివరి రోజు సాంస్కృతిక కార్యక్రమాలు అదరహో అనిపించాయి.
ప్రజలు ఇక్కడికి రావడం, ఎంతో సంతోషంగా గడపడం, ఉచితంగా బోటింగ్కి వెళ్ళి చూసి చక్కగా సముద్ర పులికాట్ లేక్ని చూసి మంచిగా ఆనందించి తిరిగి రావడం. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా న్యాచురల్గా ఎంతో చక్కగా రకరకాల స్కూల్ నుంచి పిల్లలు, గ్రామాల నుంచి పిల్లలు వచ్చి వాళ్ళు ప్రత్యేకంగా ప్రదర్శించి ఇక్కడ చాలా వచ్చిన సందర్శకుల్ని చాలా అలరించారు.
తడా మండలంలోని బిఎల్పాలెంలో ఏర్పాటు చేసిన బోటు షికారులో తిరిగేందుకు విద్యార్థులతో పాటు పెద్దలు ఆసక్తి చూపారు. సహజ సిద్ధమైన వాతావరణంలో పండుగ జరగటంపై పర్యాటకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.